అందరికీ నమస్కారం. ఈరోజు మనం ముప్పై పన్నెండు రెండు వేల ఇరవై మూడు శనివారం రోజున ఉన్నటువంటి పంచాంగ వివరణ గురించి తెలుసుకుందాం. ఈరోజు శ్రీ శోభకృత్నామ సంవత్సరము, దక్షిణాయనము, హేమంత ఋతువు, మార్గశిర మాసము, బహుళపక్షము, తదియా ఉదయం తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఉండి తదుపరి చవితి ప్రారంభమవుతున్నది. ఆశ్లేష నక్షత్రం ఈరోజు రాత్రి తెల్లవారుజామున ఐదు గంటల నలభై ఒక్క నిమిషాల వరకు ఉండి తదుపరి మఖా నక్షత్రం ప్రారంభమవుతున్నది. దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుంచి ఎనిమిది గంటల పదహారు నిమిషాల వరకు. వర్జము సాయంకాలం ఐదు గంటల పదిహేడు నిమిషాల నుంచి ఏడు గంటల నాలుగు నిమిషాల వరకు వ్యాప్తిగా ఉన్నది. అమృత ఘడియలు రాత్రి మూడు గంటల యాభై రెండు నిమిషాల నుంచి ఐదు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల నుంచి పది గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు వ్యాప్తిగా ఉన్నది. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాల్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను.